హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలు రామ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నేను మా అమ్మ కలిసి మా ఊర్లోనే అనమాట. ఇది కోటకొండకు వెళ్ళేటువంటి దారి, ఆ దారిలో ఉన్నాము. ఇప్పుడైతే మేము అడవిలోకి వెళ్తున్నాము. దేనికోసం వెళ్తున్నామమ్మా?
ఓకుడు వేర్ల కోసం.
ఓకుడు వేర్లు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఓకుడు వేర్ల కోసం అయితే వెళ్తూ ఉన్నాము.
ఓకుడు వేర్లు.
మరి మీకు ఓకుడు వేర్లు తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తెలియకపోతే మాత్రం వీడియో కంప్లీట్గా చూడండి. మరి ఓకుడు వేర్లతో ఏం చేస్తాం ఈరోజు?
పులుసు చేస్తాం. పులుసు చేసి తింటాం.
పులుసు అంట.
జలుబులు రొప్పలు ఉంటాయి కదా, గుండె గట్ట భారంగా ఉంటుంది, గొంతుకలో తెమడ గట్ట ఉంటుంది, అన్నీ ఇడగొట్టేసి దగ్గు తీరు వచ్చేస్తుంది అన్నమాట.
విన్నారు కదా ఫ్రెండ్స్, పులుసు చేసుకొని తింటే ఈ వర్షాకాలం కాబట్టి ఇప్పుడు బాగా జలుబులు దగ్గులు అవి వస్తూ ఉంటాయి కదా, తెమడ అది పడుతూ ఉంటుంది కదా, అలాంటివన్నీ కూడా ఇరగ్గొట్టి తగ్గిస్తుంది. కాబట్టి మా గిరిజన ప్రాంతంలో ఎక్కువగా పూర్వకాలంలో ఈ ఓకుడు వేర్లు పులుసు చేసుకు తినేవాళ్ళు అనమాట. సో ఈరోజు మనం ఆ ఓకుడు వేర్లు ఎలా ఉంటాయి, వాటితో పులుసు ఎలా చేస్తారనే విషయాన్ని చూపించబోతా ఉన్నాము. వెళ్దామా అమ్మ మరి?
వెళ్దాం. ఇది చెట్టు,
ఫ్రెండ్స్, ఓకుడు చెట్టు అంటే అది ముళ్ళ చెట్టు అన్నమాట.
ఇది ఇదిగో
మీరు చాలాసార్లు చూసే ఉంటారు, అది ఒక పిచ్చి చెట్టు లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇదిగో ఇదే ఓకుడు చెట్టు అన్నమాట. ఓకుడు చెట్టు ఒకసారి ఇలా తిప్పమ్మా, ఎటు చూసినా ముళ్ళులే ఉంటాయి, దీనికి ముట్టుకోవడానికి భయం వేస్తుంది.
ఇదిగో ఇదిగో ఇది ముట్టుకోవడానికి లేదు.
ఇలా కత్తితో కానీ లేకపోతే ఏదైనా కర్రతో కానీ దీన్ని టచ్ చేయాలన్నమాట.
ఇదిగో
ఇదిగో ఫ్రెండ్స్, ఓకుడు మొక్క ఆకు ఆకులు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి చూడడానికైతే చిన్న చిన్న వంకాయలాగే కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, ఇది ఎంత ఉన్నాయో, చిన్న గోలికాయలంతా ఉన్నాయి.
కూర కూడా రుచే ఇయే మంచి రుచి.
ఏ కూర? వంకాయ. ఈ
చితికేల చితికే వండుకుంటారు.
ఈ ఓకుడుకాయలు కూడా కూర వండుకుంటారా? వామ్మ వామ్మ వామ్మ. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నమాట వీటి వేర్లు ఇప్పుడు మనం తవ్వుతూ ఉన్నాం. ఇది ఓకుడు చెట్టు అంటారు. కొత్తగా పోసిన మట్టి కదా ఇది, కొంచెం మెత్తగా వస్తుంది. మరి లోపలికి ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. మేము తవ్వడానికి ఏం తెచ్చుకున్నామో చూడండి ఫ్రెండ్స్. ఇదిగో గొబ్బం అంటాం అనమాట, పెద్ద గొబ్బం ఇది, పొడుగు గొబ్బం. ఈ పొడుగు గొబ్బంతోనే మేము చేలల్లో పని చేసుకోవడానికి వాడుతూ ఉంటాం. ఈ పొడుగు గొబ్బం ఇలా తుప్పల గట్ట తవ్వడానికి వాడతాం. వావ్, ఇదిగో చాలా దూరంగా ఉంది వేరైతే, దుంపలు తవ్వినట్టు తవ్వుతున్నా.
తప్పు.
బాగానే పొడవుగానే వచ్చిందా? తీసే. ఇలా వెతుకుతూ వెళ్తా ఉన్నామండి. ఎక్కువగా కనిపించట్లేదు అన్నమాట. గతంలో అయితే బాగా ఉండేవి, కానీ ఇప్పుడైతే మాత్రం లేవు, మాడవైపోయినాయి. అంటే ముళ్ళు ముళ్ళు చెట్లు కదా, దానివల్ల ఏంటంటే ఎవరు కూడా వాళ్ళ చేలల్లో ఉండనివ్వరు. మోస్ట్లీ తవ్వి పడేస్తారు, కాల్చేస్తారు అన్నమాట. ఎక్కడో కానీ అరుదుగా దొరుకుతూ ఉంటాయి ఇవి. చూద్దాం, ఎదరకెళ్దాం, ఇంకా అడవిలోకి వెళ్దాం అలా లోపలికంట.
ఏదో
సుగంధి సుగంధి ఫ్రెండ్స్, ఇది సుగంధి చెట్టు అన్నమాట.
ఇప్పుడైతే
గుర్తుందా మీకు సుగంధి? కానీ ఇప్పుడు తవ్వే ఓపిక లేదు మాకు. ఏమన్నా కనిపిస్తున్నాయమ్మా?
కనపడతలేదు, ఒక్క చెట్టే దొరికింది.
ఏదేమైనా కూడా చూడండి ఫ్రెండ్స్, ఎన్ఆర్ఈజిఎస్ వర్క్లో వచ్చినప్పుడు తవ్విన చిన్న నీటి కుంట లాంటిది అన్నమాట. చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా, చాలా బాగా అనిపిస్తూ ఉంది సాయంత్రం పూట. నిజంగా ఈ ఓకుడు మొక్కలకి ఇంత కరువు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదండి. అబ్బా పిట్టలు ఎలా ఎగురుతున్నాయి, రామచిలకలు. వర్షాలు బాగా కురుస్తున్నాయి కదా అండి. మా ఊర్లో ఉండే చిన్న చిన్న నీటి కుంటలు అంటే చెరువులన్నీ కూడా చూడండి ఎంత జలకళతో ఎంత బాగున్నాయి కదా, బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి కదా. ఈ చెరువులన్నీ కూడా ఎన్ఆర్ఈజిఎస్లో తవ్విన చెరువులండి. ఈ చెరువు తవ్వేటప్పుడు ఈ చెరువు పనికి నేను కూడా వచ్చాను గతంలో.
చూడండి ఫ్రెండ్స్, ఇవే అన్నమాట ఓకుడు మొక్కలు. ఇక్కడైతే చిన్న చిన్న మొక్కలు వస్తూ ఉన్నాయి ఇప్పుడే. ఇవి చాలా పెద్దగా పెరుగుతాయి, కానీ దీంట్లో ఉండే వేర్లు అయితే మనకు ప్రస్తుతానికి సరిపోవు అండి. కాబట్టి వీటిని తవ్వకుండా వీటిని వదిలేద్దాం. ఇంతకంటే పెద్ద మొక్కలు అంటే లాస్ట్ ఇయర్ మొక్కలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. ఇలా గెత్తం కుప్పల దగ్గర అయితే బాగా మొలుస్తాయండి ఇవి. ఇది ఇక్కడ మేక గెత్తం పోస్తా ఉన్నారు. ఊరి చివార్లు అనమాట, కొండకు దగ్గరలో ఒక చేను మకంలో ఉంటారు. ఎవరు ఉండరులే కానీ ఇక్కడ మేకల్ని కట్టేసి వెళ్ళిపోతారనమాట. ఈ మొక్క పువ్వు అయితే మాత్రం ఇలా ఉంటాయి, చూడడానికి అచ్చం వంగ పువ్వులా ఉంది కదా. నాకు తెలిసి ఇది కూడా వంగ జాతికి చెందిందే, సొలనేసి ఫ్యామిలీకి చెందిందే అయి ఉంటుంది అన్నమాట. మరి ఇప్పుడు దీని ఆకులు ఎలా ఉన్నాయో చూడండి. ఇది మొదలు ఎక్కడుందో వెతకాలి ఇప్పుడు. ఇదేనండి ఓకుడు చెట్టు అయితే మాత్రం ఇక్కడ చక్కగా ఉన్నాయి చూడండి ఆకులు, కాయలు. ఇదిగో కాయలు, ముళ్ళులు గుచ్చుకుంటాయి. ఇక మనం ఏ రకంగా దీన్ని టచ్ చేయాలన్నా కూడా ప్రమాదమే.
లే అక్కడ
చాలా కష్టపడి ఒక మొక్క అయితే తెంపింది మా అమ్మ. ఇదిగో ఈ మొక్కకైతే వేరు పొడవుగానే ఉంది, చాలా చిన్న వేరు ఇది. అది కొంచెం పెద్దగానే వచ్చింది, కొంచెం ఇక్కడికి నరకు, పైకి నరకు. భలే కత్త తెచ్చావులే. ఇది ఇది కొంచెం పొడవుగానే ఉంది వేరు.
కింద పోదామా?
చూడండి ఫ్రెండ్స్, నిన్న తీసుకొచ్చాం కదా మనం ఓకుడు వేర్లు అన్నమాట, ఓకుడి మొక్క వేర్లు ఇవన్నమాట. అమ్మ మరి కొన్ని వేర్లే ఉన్నాయి కదా, సరిపోతాయా?
సరిపోతాయి అమ్మ,
సరిపోతాయి, ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి కొన్ని వేర్లు సరిపోతాయి.
సరిపోతాయి.
ఎక్కువ మంది ఉంటే కొంచెం ఇంకా ఎక్కువ వేర్లు తవ్వుకోవాలన్నమాట.
తవ్వాల.
దీంతో పాటు దీంట్లో మనం ప్రధానంగా వేయాల్సినటువంటిది మరోటి మరోటి ఏంటంటే ఇదిగో పచ్చి పసుపు.
పచ్చి పసుపు,
ఆల్రెడీ మా అమ్మ నేను వచ్చేసరికి తవ్వేసి రెడీగా పెట్టి ఉంచింది పచ్చి పసుపు. ఇది పచ్చి పసుపు ముద్ద, అలాగే ఇప్పుడు ఓకుడు వేర్ల ముద్ద.
పచ్చి పసుపు
ఫస్ట్ అయితే మనం ఏం చేయాలి, దీన్ని ఏం చేయాలమ్మా?
ఇక నూరేయాల. నూరేసి మెత్తగా నూరేసి తాలింపు కాడ వేపేయాల.
ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఆ వేర్లని ఆ పసుపుని మట్టి అంటూ ఉంటుంది కదా, దాన్ని ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట శుభ్రంగా. దానికి ఏదైనా మట్టి అంటూ ఉంటే మాత్రం మొత్తం తొలగించాలి. ఒక వేరు చూపించమ్మా, శుభ్రంగా కడిగిన వేరు చూపించు ఎలా ఉందో.
ఇదిగో ఇలా శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కోవాలన్నమాట. తెల్లగా కడిగిన తర్వాత ఇప్పుడు దాన్ని నూరుకోవాలి.
వేర్లు
సాగినట్టు అవుతున్నాయి ఇవి, నలుగుతాయా?
మరి ఇది తొక్క తీసేయాలి కదా.
తొక్క తీసి తొక్క నూరాలమా లేకపోతే లోపల ఉండే కండ లాంటిదా?
ఇదే తొక్కే నూరుకుంటాం, కండ కాదు.
తొక్కే, పైన ఉండే తొక్కే నూరాలా?
కండ అది పారేయడమే. దుమ్ములు
ఇదిగో ఫ్రెండ్స్, దీనికి పైన లేయర్ ఉంది చూడండి, వేరైంది. ఆ లేయర్ తీయాలన్నమాట ఇప్పుడు.
ఇలాగా.
ఉండు. చిన్నప్పుడు తిన్నారమ్మా ఈ పులుసులు మీరు?
పెద్ద ఎక్కువ తిన్నా.
ఎలా ఉండేది అమ్మమ్మ?
ఇలాగే నూరేసి.
ఓ
ఓయ్
నేను అమ్మ ఫోన్గా చూస్తుంటే ఓ ఓ పండన్న ఆ పండన్నకి కూర పెడుతూ అన్నం పెడుతున్నావు కదా, ఏ ఫోన్గా
ఎప్పుడు
శాంతి వాళ్ళ ఇంట్లో వీడియో చేసాం కదా.
చూసాం. ఏ మేము అమ్మాయి అమ్మ ఫోన్గా చూసాం వచ్చే పెడుతుంటే నువ్వు అప్పుడు నువ్వు నీ అప్పుడు పండానే ఉన్నావు.
పెట్టా. అమ్మ బాబోయ్. పండుగ నేను తిన్నాము తిన్నాము ఇద్దరమే తినేసాం.
మరి ఇప్పుడు నువ్వు తింటావా?
ఏ?
ఇప్పుడు నువ్వు తింటావా? తినవా?
మరి తినకపోతే నీకు రొంపెలా తగ్గుతుందా?
నీకే ఇప్పుడు నీకే నీ జలుబు చేసిందా? నీకు ముక్కు కారుతుందా? అందుకే నీకు జలుబు ఇప్పుడు నీకు పెడుతుంది నానమ్మ. తిను, తినా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం చాలా రకాలైన ఆకుకూరలు తిన్నాము, దుంపలు తిన్నాము, కాయగూరలు కూడా తిన్నాము అడవి నుండి తెచ్చుకొని. కానీ ఫస్ట్ టైం అన్నమాట వేర్లతో పులుసు పెడతా ఉన్నాము. చూడండి, అంటే ఇదేదో ఆయుర్వేద మందులు తయారు చేసినట్టుగా అనిపిస్తూ ఉంది కదా మీకు, కానీ ఆయుర్వేదాలు మందుల కోసం కాదండి, ఇది పులుసు పెట్టుకొని తినడానికి అనమాట. జలుబు, దగ్గు ఇలాంటివి ఏమైనా ఉంటే కఫము, తెమడ ఇవన్నీ ఇరగ్గొడుతుందంట.
అన్ని వేర్లు తవ్వితే ఎంతో అవ్వలేదు చూడండి ఫ్రెండ్స్, చిన్న ముద్ద అయింది కానీ సరిపోతుంది ఇద్దరికి పులుసు. అవి ఉల్లిపాయలు కూడా మెత్తగా నూరేస్తూ ఉంది మా అమ్మ అయితే. ఆ ముక్కలు కోసుకుని కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఈరోజు మొత్తానికి అన్ని రుబ్బేస్తుంది ఇక.
వేసుకోవచ్చు. రాయి పెద్దదంటే మరట అనమరట
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పులుసు పెట్టబోయేదన్నమాట. ఇది పచ్చి పసుపు, ఇదేమో ఓకుడు వేర్లు ముద్ద, ఉల్లిపాయల ముద్ద అన్నమాట. వీటితో ఇప్పుడు మనం పులుసు పెట్టబోతా ఉన్నాము.
అగ్గి చేయాలి అగ్గి
ఇది మంచి రొంప, జలుబు వాటికి మంచి వైద్యంగా పనిచేస్తుంది అన్నమాట. ఇది
కరివేపాకు, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు మంచికర్ర, పసుపు పసుపు వేయాల. పసుపు నూనె అక్కడ బాగా ఉడకాల.
జలుబు తగ్గడానికి పసుపు కూడా బాగా పనిచేస్తుంది కదా ఫ్రెండ్స్.
పనిచేస్తుంది. అందుకు
మేబీ పులుసు ప్రభావం అది కూడా కావచ్చు. ఇంకా ఏమేమి వేసుకుంటారమ్మా? ఇంతేనా? ఇవే వేస్తారా, ఇంకేమైనా వేస్తారా?
వేసుకోవచ్చు.
ఇంకేం వేస్తారా? వేసుకోవచ్చు అంటే
బెల్లం కొద్ది ఇంత బెల్లం ముక్క వేయాల.
బెల్లం వేయం బాబు ఇప్పుడు.
ఇప్పుడు లేదు బెల్లం ముక్క. ఉల్లిపాయలు.
పొయ్యి కాలట్లేదు.
అవును,
ఫ్రెండ్స్ ఇప్పుడు పసుపును ఉల్లిపాయ ముద్ద అన్నమాట బాగా వేగుతుంది.
అయ్యో
ఇందాక ఓకుడేరిని నూరుకున్నాం కదా అండి, ఆ ఓకుడేరి వేస్తూ ఉందన్నమాట ఇప్పుడు మా అమ్మ అయితే.
అది ఒకటి
ఈ ఓకుడేరి కూడా నూనెలో బాగా మెత్తగా మగ్గాలన్నమాట బాగా.
మగ్గాల. మగ్గితే కానీ దీని రుచి, దీని టేస్ట్ అబ్బా ఆహా. ఏదో ఉప్పు తినాలట కదా,
ఏ ఉప్పు?
కారం పోయి చెప్తే ఇది కారం, ఇది కారం,
కారం వేయి కొంచెం ఎక్కువ, ఎందుకంటే పచ్చిమిర్చి చేయలేదు మనం, ఎండిపోయిన కాయలు వేసావు రెండు.
ఇది కారం అంటే రుచి ఉండాలి.
చాలా బాబు, ఎక్కువ వెయ్యి అంటే ఎక్కువ వెయ్యి అంటే పొలం అనేసేస్తున్నావు డబ్బులదంతా
మరి నీవే కదా. ఇప్పుడు తమాషగా పట్టింది చూడు, ఇదిగో ఇలా తమాషగా పడుతుంది. ఇప్పుడు తమాషగా పడుతుంది.
తమాసుగా.
ఈ యోగుడేర్లకి కూత పులుపు పోసుకోవాలి. చిన్నంత పులుపు పోసుకోకపోతే కొంత దురదగా నూము నూములు ఉంటుంది అన్నమాట. అది
ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, కొంచెం దురదగా అనిపిస్తుంది, ఆ దురద ఎలా తగ్గించాలి అని చెప్పేసి కొంచెం పులుసు పోయాలన్నమాట.
అది అయ్యో
చింతపండు పులుపు పోస్తే ఆ ఓకుడు వేర్లకున్న ఆ దురద నూగు అది హిరగొడుతుంది అనమాట.
దురద తగ్గుతుంది.
అంటే చేమదుంపల పులుసులాగా అన్నమాట.
అలాగే. హో ఈ పులుసులు రాత్రులే తినాల. ఈ పొద్దుటలు తింటే మనం ఎండనగా ఓననగా తిరుగుతాం కదా, మనకు వంట పట్టదన్నమాట. ఈ రాత్రులు తింటే, తినేసి పడుకుంటే మన కడుపుకు మన ఒంటికి పడుతుంది పులుసు.
అందుకే ఫ్రెండ్స్ రాత్రిపూట తయారు చేస్తూ ఉన్నాం అనమాట. చాలా వరకు కూడా మా ప్రాంతంలో ఇలాంటి పులుసులు అయితే జలుబు కోసం తయారు చేసే పులుసులు ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి.
రాత్రులే తినాలి.
ఆ పులుసులన్నింటినీ రాత్రిపూటే తయారు చేసుకొని తింటారు.
పులుసు అయితే పెట్టేసాను, దింపేసాను. అబ్బా ఈ పులుసు వాసన చూస్తే మంచి గుమగుమ గుమగుమ గుమగుమ.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కాలువ చేపల పులుసు ఉంటుంది కదా, చిన్న కాలువ చేపల పులుసు. ఆ తింటే ఆ రుచిలో ఉంటుంది అన్నమాట. వేడివేడిగా తినేస్తే బాగుంటుంది. చక్కగా రాత్రిపూట కదా, రాత్రిపూట భోంచేసేసి పడుకుంటే ఈ వేరు యొక్క ఆయుర్వేద గుణాలు, ఔషధ గుణాలు అన్నీ కూడా చూపిస్తాయన్నమాట. సో అందువల్లే ఎక్కువగా రాత్రిపూట తింటూ ఉంటారు ఈ పులుసు అయితే. చాలామంది కామెంట్ బాక్స్లో మీ ప్రాంతంలో ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు ఎలా తగ్గించుకుంటారు, ఎలాంటి వైద్యం చేస్తారు అని అడుగుతూ ఉంటారు అండి. ఆ పూర్వకాలం పద్ధతి ప్రకారంగా చెప్పాలి అంటే ఇది కూడా ఒక రకమైనటువంటి వైద్యమే అన్నమాట. చాలా కాలంగా మా గిరిజన ప్రజలు ఈ ఓకుడు వేర్లని, పచ్చి పసుపుని ఇలా పులుసు చేసుకుని తింటారు. వీటిలో ఉండేటువంటి ఆయుర్వేద ఔషధ గుణాలు అనేవి రొంపని తగ్గిస్తాయి. అలాగే ఆ పులుసు ఎక్కువ వేసుకుని కాస్త జుర్రు జుర్రుగా తింటే ఆ లోపల పేరుకుపోయిన తెమడ కూడా విరగ్గొట్టుకుని బయటకు వస్తుంది అని చెప్పేసి ఇలా తింటారు అండి. ఇది ఈ వారం వీడియో అయితే మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.